Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి పదవ తేదీ ఒకటి నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ఫ్రెండ్స్ ఇక్కడ మనం బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు గాను మరి అక్షరాల మరి అమ్ముడైతే పోయని చెప్తున్నారు. మరి వారు ఎంత అమ్మారో అలాగే కొన్నవారు ఎవరో మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే వివరాలు సేకరిద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మన మసీదుపురం మీరేస్ అనేవి. మరి వారి వీడియోలు కూడా ఆల్రెడీ మనం కాంటాక్ట్ చేసి అప్లోడ్ అయితే చేసాము. ఏనా మనవేనా అమ్మితే ఏమున్నాయా?
మనవే తమ్ముడు. మినం ఒకటి నలభై రెండు కన్నా.
ఎంత పోయినా? ఒకటి నలభై రెండు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి అక్షరాల one lakh forty two thousand, ఒక లక్ష నలభై రెండు వేలకు కానీ మరి అమ్ముడు పోయాయని అయితే మనకన్నా అయితే తెలియజేస్తున్నారు. మరి ఇంకా ఇది ఒక్క కడనే ఇంకా మన ఉన్నాయా?
ఇంకా ఇంకా రెండు గంటలు ఉన్నాయి.
ఇంకా రెండు కడలు ఉన్నాయా అవి ప్రజెంట్? అవునవునా అవునవునా. ఎవరు తీసుకున్నారనా?
ఇక్కడ ఏటు అవతల తమ్ముడు.
అక్కడ వాళ్ళేనా? సేదానికే తీసుకున్నారా?
చేద్దాం.
రైట్. ఫ్రెండ్స్ మరి ఎద్దుల రేట్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. అలానే వీడియో వెనక భాగాలు చూస్తున్నారు. మరి అక్షరాల one lakh forty two thousand, ఒక లక్ష నలభై రెండు వేలకు గాను అమ్ముడుపోయిన ఎద్దులు అయితే మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఎమ్మిగనూరు జాతరలో కాను. మరి జాతర అయితే ఇంకా రెండు రోజులు అయితే టైం ఉంది. మరి రావాలనుకున్న ఈ రెండు రోజులకు రావచ్చు.
కడి ఇక్కడ రెండు గంటలు ఉన్నాయి తమ్ముడు.
అవునవునా ఫ్రెండ్స్, మరి ఇంకా ఉండిన కాడికి నేను చూపిస్తాను మీకు. మరి ఆ రెండు కాడీలపై ఇంటర్ పర్సెంట్ నేను కనుకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
నా నెంబర్ తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు. ఫ్రెండ్స్ అలానే కాంటాక్ట్ చేయండి. అలానే ఈ కాడి కూడా అన్నది ఇదేం చెప్తున్నా?
ఇది ఒకటి పది చెప్పిన
ఒకటి పది. రైట్. పళ్ళు కలిపినాయా
కలిపిన అవేనా?
ఫ్రెండ్స్? మరి ఆ కాడితో పాటు ఈ కాడి ఇవి రెండు కూడా ఒకటి నాలుగు పళ్ళతో కాను ఒకటి ఆరు పళ్ళతో కాను ఉన్నాయట. మరి వీరి లొకేషన్ వచ్చేసి మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. మరి ఇవి ఎంత అంటున్నారు రేటు? రేట్ ఎంత అండి?
ఒకటి అరవై ఎనిమిది చెప్పినాను.
ఒకటి అరవై ఎనిమిది. ఫ్రెండ్స్ మరి ప్రైవేట్ రేట్ వచ్చేసి one lakh sixty eight thousand, ఒక లక్ష అరవై ఎనిమిది వేలుగా అని చెప్తున్నారు. మరి ఈ మూడు జతలపై ఏ జత నచ్చినా మరి మీరు నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
వారు రాని వారు రాని.
Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right. అలాగే వీటి కలబగలకు చూస్తున్నారు మరి. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.